హరి ఓం. ఆధ్యాత్మిక మిత్రులారా, అనేక మంది రాసిన అనేక రామాయణాల్లోని మార్మిక విషయాలను సేకరించి ఈ సత్యార్థ రామాయణ సంకలనంగా ఏర్పడిందని మీకు విన్నవించుకోవడం జరిగింది. అలాగే ఆనందరామాయణం అందించినటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాము. సుమిత్ర కౌసల్య వెనకనే ఉంటూ ప్రతి ధార్మిక కార్యక్రమాన్ని, అందరికీ ఉపయోగించే ప్రతి కార్యక్రమాన్ని వెనక నుండే నడిపిస్తూ ఉండేది. ఆవిడ ఎంత తెలివిగలదైనా ఏనాడు కూడా ముందుకు వచ్చి ఏ పని చేసింది లేదు. కౌసల్య వెనకగా ఉండి ప్రతి కార్యాన్ని నడిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించిన తర్వాత తన పుత్రులైనటువంటి లక్ష్మణుణ్ణి శత్రుఘ్నుణ్ణి కూడా రామ భరతులకు వెనక నుండి సహాయం చేసేటట్టుగా తీర్చిదిద్దినటువంటి మహాసాధ్వి సుమిత్రమాత. ఇక కౌసల్య స్వయం నిర్ణయాలు తీసుకునే ఇది ఎప్పుడూ పెట్టుకోలేదు ఆవిడ. ఆవిడ పతివ్రతా భావాలతోటి పతిని సేవిస్తూ భక్తి మార్గంతో పరమాత్మను సేవించుకుంటూ ధార్మికంగా జీవించడమే ఆవిడకు తెలిసినటువంటి విషయం. తన పుత్రుడు జన్మించిన తర్వాత కూడా నా పుత్రుడు ఇలా ఉండాలని కానీ, నా పుత్రుని కోసం నేను ఈ పని చేయాలని కానీ ఆవిడ ఏనాడు కూడా ఆలోచించలేదు. ఆవిడ జీవితం అంతా విరాటం వైరాగిగా నిరాడంబరంగా సాగింది. రాముడికి కూడా అదే లక్షణాలు వచ్చినా ఈ వైరాగ్యాన్ని నైరాశ్యాన్ని ఆయన ఏం చేశాడంటే తన స్వయం నియంత్రణకు తన వ్యక్తిత్వాన్ని పెంచుకోవడం కోసం ఉపయోగించుకున్నాడు ఆయన. ఒకసారి అడవులకు రాముడు అడవులకు వెళ్ళడం నిశ్చయం అయింది. నిశ్చయం అయిన తర్వాత అమ్మ నేను అడవులకు వెళుతున్నాను అని చెప్పడానికి వెళ్ళాడు. చెప్పడానికి వెళితే కౌసల్య ఏమంటుంది అంటే, రామా, తల్లిదండ్రులు ఇద్దరూ కూడా నిన్ను ఆజ్ఞాపించారంటున్నావు. అప్పుడు తల్లిదండ్రుల ఆజ్ఞను పాటిస్తూ నువ్వు అరణ్యాలకు వెళుతున్నావు అంటే ఆ అరణ్యాలే నీకు అయోధ్య. కాబట్టి ఓ రఘుపతి అలాగే చెయ్యి అంటుంది. ఎంత అద్భుతమైనటువంటి సౌశల్యం ఆమెది. అలా ఈమె తన భక్తి మార్గంతో అందరినీ కాపాడుతూ ఉండేది. సుమిత్ర తన మైత్రీ భావనతో అందరినీ నడిపిస్తూ ఉండేది. అశ్వపతి తన కుమార్తెను దశరథునికిచ్చి వివాహం చేశాడు. అతని ఆ భావం ఏంటంటే తన మనవడే అయోధ్యకు రాజు కావాలనేటటువంటి భావం అతనికి ఉందన్నమాట. ఆ రకంగా ఈ ఈ ముగ్గురు భార్యలతోనూ కౌసల్య, సుమిత్ర, కైకేయి మొదలైన వారితో ఆయన రాజ్యం చక్కగా నడుస్తూ ఉంది. అదే సమయంలో ఒకసారి దశరథుడు అశ్వపతి వాగ్దానం కూడా చేశాడు, నీ మనవడే రాజు అవుతాడని. కానీ సుమిత్ర మాత్రం కౌసల్య ఏమాత్రం రాముని గురించి పట్టించుకోకపోయినా సుమిత్ర మాత్రం పూర్తిగా ప్రథమ పుత్రుడైనటువంటి రామునికే రాజ్యార్హత ఉండాలనేటటువంటి విషయం కోసం దాన్ని కార్యరూపం ధరించడం కోసం చాలా కృషి చేసింది. ఎందుకంటే ఆమె తను నమ్మినటువంటి ధర్మాన్ని చక్కగా అమలు చేయడానికి ఎంత కృషి అయినా చేస్తుందనడానికి తార్కాణం ఇది. తన గురించి ఆమె ఏనాడో ఆలోచించదు, తన పుత్రుల గురించి ఏనాడో ఆలోచించలేదు. విష్ణువు అర్హత సాధించినటువంటి రాముని యొక్క రక్షణకు లక్ష్మణుని ఎలా పంపించిందో, ధార్మిక తత్పరుడైనటువంటి భరతుడికి సేవ చేయడానికి శత్రుఘ్నుణ్ణి కూడా ఆ రకంగానే వినియోగించినటువంటి మహాసాధ్యమని ఆవిడ. ఈ రకంగా కౌసల్య, సుమిత్ర, కైకేయుల యొక్క సహకారంతో దశరథుడు చక్కగా రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. హరి ఓం.